Hi friends, welcome to Bommenasdairy. మనం ఈరోజు అయితే గంగాధర మార్కెట్కి వచ్చామండి. ఇదైతే ప్రతి శనివారం జరుగుతుంది. ఇక్కడైతే ఎడ్ల ఎడ్ల మార్కెట్ అవుతుందండి. సో అడిగి తెలుసుకుందాము ఎ- ఎలాంటి ఎడ్లు వచ్చాయో, ఈ వారం ఎంత రేట్లలో ఉన్నాయో. సో అదే మనం తిరిగి తెలుసుకుందాం మార్కెట్ని. సో వీడియో పూర్తి వరకు చూడండి, మీకు ఒక అవగాహన వస్తుంది ఎవరైతే ఎడ్లు కొనుక్కోవాలనుకుంటున్నారో. సో చూడొచ్చు, ఈ జతకైతే అరవై ఎనిమిది వేలు అని చెప్తున్నారు రైతు. ఈ ఇటు సైడ్ కనబడుతున్న జతకి. సో చూడొచ్చు ఎలా ఎలా ఉన్నాయో, మీకైతే కవర్ చేసి చూపెడతాను. సో ఎడ్లయితే ఎవరైతే కావాలనుకుంటారో ఈ మార్కెట్లో దొ అవైలబుల్ దొరుకుతాయండి. సో ఇదైతే సింగిల్ ఎద్దు, ఇదైతే ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. ఎవరైతే జతకు కావాలనుకుంటున్నారో ఎద్దుకి సింగిల్గా కూడా తీసుకోవచ్చు, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. సో ఇదైతే ము- ముప్పై ఐదు వేలు అని చెప్తున్నాడు అండి. ఇటు సైడ్ ఉన్నది అదే తమ్ముడు పోయింది ఇరవై ఆరు వేలకి. సో చూడొచ్చు ఎలా ఉందో, ఇది ముప్పై ఐదు వేలు అని చెప్తున్నారు రైతు. సో ఈ ఎద్దు అయితే అమ్ముడు పోయింది ఇరవై ఐదు వేలకి. సో చూడొచ్చు ఎలా ఉందో. సో రేట్ ఎలా అనిపిస్తుందో మీరు కామెంట్ చేయండి ఒకసారి. ఇక్కడ ఉన్నాయి రెండు మంచి సైజులో ఉన్నాయి. రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. సో ఇక్కడికైతే ఎడ్లు అనేది రెగ్యులర్గా వస్తుంటాయండి. ప్రతి ఆ, శనివారం జరుగుతుంది అంగడి. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి ఈ మార్కెట్లో. రేట్లు అనేది ఎక్కువేమి ఉండదు, రీజనబుల్ ప్రైజెస్లో మార్కెట్ తీసుకోవచ్చు. సో రైతు అవి తబులు లేడు, తీద్దాం. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి ఎర్ర కలరి. సో రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. సో మీరు చూడండి ఎలా అనిపిస్తుందో ఎడ్లు అనేది. సో చూడొచ్చు, ఇదైతే ముప్పై ఎనిమిది వేలకని చెప్తున్నాడు. సింగిల్గా అవైలబుల్ ఉంది, ముప్పై ఎనిమిది వేలు అని చెప్తున్నాడు, థర్టీ ఎయిట్ థౌసండ్. సింగిల్గా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది కొంచెం బాగుందండి, స్ట్రాంగ్గా ఉంది. ఎవరైతే రై పండ్ల కోసం అయితే ఎడ్లు తీసుకోవాలనుకున్నారో ఇక్కడికైతే తీసుకోవచ్చండి. ఇక్కడ కొలాగా ఉందండి, సింగిల్గా ఉంది. సో చూడొచ్చు, మంచి సైజులో ఉంది. ఈ సైజెస్ అయితే నాకు తెలీదు వీటిని, మీరు అయితే ఆంధ్రాలో ఎక్కువ అనుకుంటారు ఇంత సైజ్ అని. సో చూడొచ్చు ఎలా ఉన్నాయో ఎడ్లు. రేట్లు అయితే రీజనబుల్ ఉన్నాయండి ఈ వారం. సో ఇది అయితే యాభై ఐదు వేలు అని చెప్తున్నాడు, సింగిల్ ఎద్దు యాభై ఐదు వేలకైతే చెప్తున్నాడు. పనికి అయితే గ్యారంటీ ఇస్తున్నా అని చెప్తున్నాడు. సో ఇక్కడ కూడా ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన వాటిలో ఇది మంచి బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి, యంగుగా ఉన్నాయి ఎడ్లయితే. ఇక్కడ వచ్చిన వాళ్ళు అయితే ఇది బెస్ట్ అండి, ఇవైతే బెస్ట్ అనిపించాయి నాకు. సో చూడొచ్చు ఈ జోడి ఎలా ఉన్నాయో. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము ఎంత చెప్తున్నాడు. ఇక్కడ ఉంది చూడండి, ఇవి చిన్న సైజులో ఉన్నాయి ఎడ్లు. అందరికీ పెద్ద ఇష్టం ఉంటాయి కదా, కొంచెం చిన్న సైజులు కూడా చూస్తుంటారు కదా తక్కువ రేట్లో. సో ఇవైతే తీసుకోవచ్చు ఇలాంటివి. సో ఇక్కడైతే ఒకటి సింగిల్గా ఉంది ఇలాగే. సో చూపెడతాను ఎలా ఉందో చూడండి. ఇక్కడికైతే మంచి మంచి సైజెస్ ఎడ్లు అయితే వస్తుంటాయండి. రెగ్యులర్గా జరుగుతుంది, ప్రతి శనివారము జరుగుతుంది. ఎడ్లు కొనేవారు ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి. ఇక్కడ కూడా రెండు ఉన్నాయి, కొంచెం ఏజ్డ్గా ఉన్నాయి ఎడ్లయితే. సో ఒకసారి కామెంట్ చేయండి సైజ్ అయితే ఎలా అనిపించాయో మీకు, ఎడ్లు ఎలా అనిపించాయో. సో వీడియో కూడా ఒకసారి లైక్ చేయండి. సో చూపెడతాను, ఇంకా ఉన్నాయి. సో ఇక్కడ కూడా రెండు ఉన్నాయి. సో చూడండి ఎలా అనిపించాయో. ఈరోజు ఎక్కువ వైట్ ఎడ్లు అయితే వచ్చాయి అందరు ఎక్కువ.
సో ఇవి రెండు ఎంత చెప్తున్నా అన్న? తొంభై ఐదు చెప్తున్నావు. సో తొంభై ఐదు అయితే చెప్తున్నా అండి ఎడ్లకి. పనికైతే గ్యారంటీ ఇస్తా అంటున్నాడు, తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. సో చూడండి మెడ కూడా చూడొచ్చు, పని చేసినాయి. ఇక్కడ ఒకటి సింగిల్గా ఉందండి కోలాగే. సో చూపెడతాను ఎలా ఉందో. సో ఇక్కడికైతే అన్ని సైజెస్ వస్తుంటాయి, మంచి రీజనబుల్గా దొరుకుతుంది మార్కెట్లో ప్రైస్ అనేది. సో మీరు కూడా చెప్పండి ఎలా అనిపించినాయో రేట్లు అనేది. ఉన్నాయి రెండు రైతులు అవైలబుల్ లేరు రేట్లు అడదామంటే. సో మీకు చూపెడతాను ఎలా ఉన్నాయో చూడండి, ఎలాంటి ఎడ్లయితే వస్తున్నాయో మీకు ఒక ఐడియా ఉంటుంది. సో వీడియో చూస్తే ఎవరైతే ఎడ్లు తీసుకోవాలన్న వరకు మంచిగా యూజ్ అవుతుందండి ఆ రైతులకైతే. సో వానాకాలం కోసం అయితే ఇప్పుడే తీసుకొని పెట్టుకుంటారు, రేట్లు అనేవి తక్కువ ఉంటాయి కదా. సో ఒకసారి వానాకాలం మళ్ళీ స్టార్ట్ అయిందంటే రేట్లు అనేవి పెరుగుతాయి, పత్తులకైతే ఎక్కువ రేటు ఉంటాయి అప్పుడు, అందుకోసం ఇప్పుడే కొంటారు. ఇది సింగిల్గా ఉందండి, మంచి సైజులో ఉంది, కొంచెం వీక్గా ఉంది, పని ఎక్కువ చేసింది అనుకుంటా. ఎవరైతే కొనుక్కొని పెట్టుకొని సాదుకుంటారో మంచి యూజ్ అవుతుందండి. సో ఇక్కడైతే రెండు కులాగలు ఉన్నాయి చిన్న సైజు. సో చూడవచ్చు, మంచి చిన్న సైజులు ఉన్నాయి. ఇలాంటి కొని పెట్టుకొని మంచిగా కొందరైతే ఉంటారండి ఈ సైజులో కొనేసుకొని ఒక పని నేర్పించి అమ్మే వాళ్ళు కూడా ఉంటారు, మంచి రేట్లు అయితే అయితే అమ్ముతారు తీసుకొని. సో చూపెడతా ఎలా ఉన్నాయో. సో ఇక్కడైతే రెండు ఉన్నాయి, చిన్న సైజులో ఉన్నాయి, ఇది ఎర్ర కలర్లో ఉంది. సో ఇదైతే ఇవి రెండు జత ఉన్నాయండి. ఇదే బెస్ట్ టైం అండి ఎడ్లను తీసుకోవడానికి అయితే. మళ్ళీ రేట్లు పెరుగుతాయి, వానకాలం స్టార్ట్ అయిందంటే రేట్లు అనేది పెరుగుతాయి. సో ఇక్కడ కూడా ఒకటి సింగిల్గా ఉంది. సో సరే ఎలా అనిపించాయో కా కామెంట్ చేయండి. ఎడ్లు అయితే ఈ మార్కెట్లో ఒక రెండు ఎడ్లు ఉన్నాయి. సో కవర్ చేసి చూపెడతాను. కొంచెం ఈ సైడ్ అయితే ఏజ్ ఉంది, ఈ సైడ్ది కొంచెం ఇది బాగుంది, ఈ సైడ్ అదైతే కొంచెం ఏజ్గా ఉంది. సో చూడొచ్చు. సో కామెంట్ చేయండి ఎలా అనిపించిందో. ఇదైతే గంగాధర మార్కెట్ ప్రతి శనివారం జరుగుతుంది కరీంనగర్ డిస్టిక్లో. ఎవరైతే ఎడ్లు కావాలనుకున్నారో ఇక్కడ రావచ్చు. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి, ఎడ్లు, బలరు, గొర్రెలు, ఆవులు రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఉంటాయి ఇక్కడ. సో ఇవైతే లోకల్ ఆవు అండి, ఇది లోకల్ ఆవు. సో ఇది చూడండి ఎంత చిన్న ఉందో, షార్ట్గా ఉంది ఆవు. సో చూడండి ఇదైతే ఇరవై ఎనిమిది వేలు అని చెప్తున్నాడు రైతు, లోకల్ ఆవు. సో ఎలా ఉందో చూడండి, ఇరవై ఎనిమిది వేలకే చెప్తున్నాడు. ఇక్కడ రెండు ఉన్నాయండి చిన్న సైజులో, చిన్న సైజు లాగేదూడలు, ఫీమేల్ కాఫ్స్ అండి, ఫీమేల్ కాఫ్స్ ఇవి. ఇవైతే ఫీమేల్ కాఫ్స్ చూడండి ఎలా ఉన్నాయో చూపెడతాను మీకు. ఇక్కడ ప్రతి శనివారం వస్తుంది. ఇవైతే ఎక్కువ రైతులు ఉంటారండి ఇక్కడ, బేరగాల కంటే ఎక్కువ రైతులు ఉంటారు. ఉన్నాయి రైతు చెప్తాడు. ఇరవై రెండు అలా ఎన్ని నెలలు అన్న ఇది? రెండు సంవత్సరాలన్నర. ఇదన్నా పదిహేను వేలు చెప్తుర్రు, సంవత్సరం దూడ. సో అదన్నా చూడండి, ఇది షార్ట్గా ఉంది, బాగుంది చూడడానికి. పద్దెనిమిది వేలు చెప్తుర్రు. నేను సూడుతాడు ఉంది ఇది.
ఆరు లీటర్ సూడిది, ఆరు నెలలు సూడిది,
ఎన్ని నెలన్నా? ఆరు నెలల సూడిదట, పద్దెనిమిది వేలు. సో చూడండి ఎలా అనిపించారు రేట్లు.
ఎనిమిది లీటర్లు పాలు ఇస్తుంది.
ఎనిమిది లీటర్ల పాలని చెప్తున్నాడు. సో బాగుందండి, సైజు కూడా చిన్న సైజులో మంచిగా ఉంది. సో చూడొచ్చు, మంచి హైట్లో ఉందండి. లోకలు ఎంత హైట్లో ఉందండి, మంచి హైట్లో ఉంది. సో ఎవరైతే ఆవులు కూడా కావాలనుకుంటున్నారో ఈ మార్కెట్లో తీసుకొచ్చండి, మంచి తక్కువ రేట్లో దొరకచ్చు. సో మీరే విన్నారు రే రేట్లు అయితే ఎలా ఉన్నాయో. సో మీరు కామెంట్ చేయండి ఎలా అనిపించాయో రేట్లు. సో బాగుందండి, దీని దూడ కూడా బాగుంది, మంచి హైట్లో ఉంది. సో ఈ రైతు అయితే తీసుకున్నాడు ఎడ్లు, ఎనభై ఆరు వేలకే తీసుకున్నాడు అండి. బాగున్నాయి, మంచి సైజులో ఉన్నాయి. ఇవైతే ఎనభై ఆరు వేలకు తీసుకున్నాడు రైతు. సో చూడవచ్చు ఎలా ఉన్నాయో. సో ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో రేట్ అయితే. సో చూపెడతాను ఇవి ఎలా ఉన్నాయో మొత్తం. సో చూడండి, ఇవైతే ఎనభై ఆరు వేలకు తీసుకున్నాడు. ఇక్కడ కూడా ఉంది సింగిల్గా, మంచి సైజులో ఉందండి. సో చూడవచ్చు ఎలా ఉందో. ఇదైతే ఆవు సింగిల్గా ఉందండి. సో చూడవచ్చు. ఎంత చెప్తారన్నా? ముప్పై ఐదు వేలు చెప్తుర్రు. సో చూడండి, ఇదైతే ముప్పై ఐదు వేలు అని చెప్తున్నాడు రైతు. ఎలా ఉందో చూడవచ్చు. సో ఇదైతే పని నేర్పించాలండి, తీసుకున్న వాళ్ళైతే పని నేర్పించాలి. సో ఇలాంటి వీడియోల కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. Bye bye.